అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. మాటల్లో విచిత్రత, ఇడ్లీ మీదికి కారపొడి ఇతనికి ఇష్టం. నేను సుఖపడను, ఇతరులను సుఖపడనివ్వను అంటాడు. ఈ విషయాన్ని గురించి అతనొక గేయం రాశాడు. అనురాగం అంబరమైతే, ఆనందం అర్జవమైతే, మేం తోకచుక్కగా వస్తాం, బడాబానలమై మండిస్తాం. ప్రపంచం ఒక నందనవనమై, జీవితమొక గులాబీ అయితే, మేం ముళ్ల తొడుగుగా ఉంటాం, సుస్వప్నం భంగపరుస్తాం. జీవితమను కేళీగృహములో సుఖమే ఒక విరిపాన్సైతే, మేం కాలసర్పమై వస్తాం, విషాద వస్జాలలు తెస్తాం. వా నిద్రాసుఖ సమయంలో, స్వాస్తిక ప్రశాంతి నిలయంలో మేం ఎడకలలుగా వస్తాం, రౌర దృశ్యము చూపిస్తాం. ఈ స్వప్నలోక యాత్రల్లో మహేమసవపాత్రల్లో కన్నీటిభార నింపేస్తాం, మీ బాటను జారుడు చేస్తాం. పానకపు పుడకగా వస్తాం, టీ కప్పులో ఈగై చేస్తాం, మీ శాంతిని భగ్నం చేస్తాం, మీ శాంతిని భగ్నం చేస్తాం. ఏమిటి వేషం అని అడిగితే జవాబు గేయంలోనే చెప్పేవాడు. కాషాయం విషానం, నికోనం కాచీవేషం. ఎందుకిల్లా ఊరికినే తిరుగుతావు అని అడిగితే జవాబు ఇలా చెబుతాడు. తిరుగుడమూర్జుడా, తిరుగులో అరుగుడుందే, అదేగా లోకానికి విరుగుడు. ఇతనికి పిల్లలంటే అసహ్యం. కళ్ళబడితేనే ఉలిక్కిబడతాడు. వాళ్లలో తన ప్రతిబింబం నగ్నంగా కనిపిస్తుందో ఏమో. వాళ్లకు తనకు మల్లెనే విచిత్రత అంటే ఇష్టం. తాను ఎంతో ఆలోచించి గేయరూపంలో పెట్టగలిగింది వాళ్ళు ఏ ఆలోచనా లేకుండా మాట్లాడగలరు. ఎందుకు పసిపిల్లలంటే నీకింత కంటకం అని అడిగితే అతను చెబుతాడు. పళ్ళులేని పసిపిల్లలు కళ్ళులేని కబోది పక్షులు, జగన్మాత విదిలించిన మసిబొగ్గులు. ఒంటలికి పోస్తే తంటా లేదంటావా? ఈ విచిత్ర వ్యక్తిలో మరీ విచిత్రమేమిటంటే ఇన్ని చెప్పే ఇతను జీవితాన్ని ఎంతో నిర్లక్ష్యం చేసే ఇతను ఆకలికి దాసుడు. ఆకలి ముందు స్నేహితులు ఆగరు, కవిత్వం ఆగదు, తన అనార్కిస్ట్ సిద్ధాంతం ఆగదు. ఇడ్లీ మీదికి కారపొడి, భోజనంలోకి కొబ్బరి పచ్చడో లేకపోతే ఇంత మొహం చేసుకుని కొట్లాడతాడు. ఇక తన జీవితంలో ఈ కారప్పడి పచ్చడి తినే భాగ్యం ఇప్పట్లో రాదు అన్నట్లు ప్రవర్తిస్తాడు. తన జీవితంలో సుఖపడే పెద్ద అవకాశం ఆ కాకి హోటలు సర్వరు ఇంట్లో తన తల్లి పొట్టన పెట్టుకున్నట్టు బాధపడతాడు. బాలకృష్ణుడు తండ్రి కొడుకు. ప్రతి చిన్న విషయానికి మా నాన్న ఉన్నాడు చూశారు అంటూ ఉంటాడు. వాళ్ళ నాన్న చెప్పని విషయం లేదు. ఈ ప్రపంచంలో జరిగేవన్నీ ఇంట్లో కదలకుండా కూర్చుని ముందే చెప్పుస్తూ ఉంటాడు. అవన్నీ అతను చెప్పినవి చెప్పినట్టు అక్షరాలా జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం రోహిణీ కార్తెలో ఎండలుండవని ఆయన గత సంవత్సరం రోహిణికే చెప్పాడు.
ఇక ముందు పుట్టబోయే పిల్లలకు ముక్కులుండవని ఆయన 10 సంవత్సరాల కిందే చెప్పిపెట్టాడు. యుద్ధానంతరం కలరా ఎక్కువగా ఉంటుందని ఆయన యుద్ధం రాకముందే చెప్పాడు. చూడండి, అక్షరాలా జరుగుతున్నాయి అంటాడు బాలకృష్ణుడు. మా నాన్న ఉన్నాడు చూశారు, ఆయన దివ్యదృష్టి అమోఘం అంటాడు. అతడు తండ్రికి బానిస. తన తండ్రి గొప్పతనానికి దృష్టాంతాలను పోగుచేస్తూ ఇతరులకు నిరూపించి చెబుతూ జీవితం గడుపుతున్నాడు. మా నాన్న ఉన్నాడు చూశారు అంటాడేగాని తను ఏమన్నాది ఎప్పుడూ చెప్పడు. తను ఏమీ అనడు. తను ఒకప్పుడు ఏమన్నా అన్నా అది ఎప్పుడో వాళ్ల నాన్న మాట్లాడిన విషయమే అయ్యుంటుంది. వాళ్ల నాన్న దగ్గరకు అనేకమంది వస్తుంటారు, సలహాలు తీసుకుంటూ ఉంటారు. ఆ సలహాలు ఆచరణలో పెట్టి గొప్పవాళ్లవుతారు. ఈ విధంగా గొప్పవాళ్లైన వాళ్లు అన్ని శాఖల్లోనూ ఉన్నారు. కాని ఒక్కరూ కృతజ్ఞత చూపరు. పైగా ఎప్పుడైనా తన తండ్రి కలవటం తటస్థిస్తే ఎరగనట్టు నటిస్తారు. ఏమిటి కారణం? మా నాన్న ముందు తమ తక్కువతనాన్ని కప్పిపుచ్చుకోటానికి అదొక ఎత్తు. పోనీ ఎల్లకాలం ఇతరులను గొప్పవాళ్లను చేస్తూ కూర్చోకపోతే తనే గొప్పవాడనుకూడదు. అదే మా నాన్న గొప్పతనం. తన సంగతి ఎప్పుడూ ఆలోచించదు. అతని మాటలు వింటూ ఉంటే సీతారామరావుకి ఒక్కొక్కసారి కోపం వస్తుండే. ఒక్కొక్కప్పుడు ఈర్ష్య కలుగుతుండే. ఇతరుల తండ్రులు శుంఠలైనట్లు తనకు తండ్రి సభక్తే. కాని బయటకు చెప్పుకోటానికి బాలకృష్ణునికి ఉన్న ధైర్యం తనకు లేదు. తనకు లేని ధైర్యం అతనికి ఉన్నందుకు ఈర్ష్య. ఒకరోజు బాలకృష్ణుడు మాట్లాడుతూ ఉంటే ఆగలేక, మీ నాన్న గొప్పవాడా, మా నాన్న గొప్పవాడా అని అడిగాడు. ఆ ప్రశ్నకు బాలకృష్ణుడు నిరుత్తరుడయ్యాడు. తెరిచిన నోరు మూయకుండా చూస్తూ కూర్చున్నాడు. ఏమీ మాట్లాడలేదు. కాని బయటకు వెళ్ళి, అదేమిటాయ్ సీతారామరావు తండ్రిని పొగుడుకుంటాడు అని ఎరిగిన వాళ్ళందరికీ చెప్పాడు. ఒక్క చెప్పటమే కాదు, అలా తండ్రిని పొగుడుకోటం పశులక్షణమని, సంస్కారమున్నవాళ్లు ఎవరూ ఆ పని చెయ్యరని నిరూపించి అందరినీ ఏకగ్రీవంగా ఒప్పించాడు. శివరావు మరొక రకం. తన్ను గురించి ఎవళ్ళు ఎవళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారో ఏకరువు పెడతాడు. వాళ్ల అభిప్రాయాలకు విలువ రావటానికి ముందు తన్ను పొగుడుతున్నవాళ్లు ఎంత గొప్పవాళ్లో నిరూపించి తరువాత తనని గురించి వాళ్ళిచ్చిన అమూల్యమైన అభిప్రాయాలను బయటపడతాడు. ఒక తనికి ప్రపంచంలో ఎవళ్లు పడదు. తన్నంటే మాత్రం అతడు పడిచేస్తాడు. ఒక గొప్పవాడు తను 2 రోజులు కనబడకపోతే ఉద్యోగానికి సెలవు పెట్టి తన్ను వెదుక్కుంటూ వస్తాడు. మరొకడు అతిగోప్యంగా ఉంచవలసిన కుటుంబ వ్యవహారాలు కూడా తనతో చర్చిస్తాడు. తన దగ్గరికి వచ్చి, ఏమోయ్, నా భార్య సంగతి నాకు అనుమానంగా ఉంది, ఏం చేయమంటావ్ అని అడుగుతాడు. ఇక ఆడవాళ్లని గురించి అతను కోసే కోతలు, వేసే అపవాదులు ఆహ్లాదకరంగా ఉంటాయి. చెవులు కోసుకుని వినబుద్దవుతుంది. ఊళ్ళో ఆడవాళ్లంతా తన్ను చూచి ఆగలేకపోతున్నట్లు మాట్లాడుతాడు. అదేమిటోయ్, బజారున నడవనివ్వరేమిటోయ్ అంటాడు. వద్దు వద్దు అన్న కొద్దీ డబ్బు గిరాటు వేసిపోతారేమిటోయ్ అంటాడు.
చేటి ఉంగరం చూపిస్తూ, మనం కొనెక్కేం, నిన్న బజారు నుంచి ఇంటికి వెళ్లేటప్పటికీ ఒక ఆమె ప్రత్యక్షం. వద్దన్న కొద్దీ వేలికి తగిలించిపోయింది. అబ్బా, రాత్రంతా నిద్రలేదోయ్ అని ఆవలిస్తాడు. విచారంగా మొహం పెట్టి, ఆడవాళ్లని తగిలించుకోవటం తేలికే, వదిలించుకోవటం బ్రహ్మప్రళయం అంటాడు. అతడు అవి అబద్ధాలేనని మిగిలినవన్నీ తెలుసు. కాని ఆ కథలే అతనితో మళ్లీ మళ్లీ చెప్పించుకుని ఆనందపడుతూ ఉంటారు. అపవాదుకున్న ఆకర్షణ ఈ ప్రపంచంలో ఆడదానికి లేదు. అపవాదు ఇచ్చే ఆహ్లాదం మరొకటి ఇవ్వదు. వీళ్లంతా జ్ఞాపకం వచ్చేటప్పటికీ సీతారామరావుకి కంపరం పుట్టింది. ఒకప్పుడు తన స్నేహితులు కూడా తనకు మల్లే జీవితక్లేశాలను లెక్కచెయ్యక సంఘానికి ఎదురు తిరిగినవాళ్లే అని, ఎవర్నీ లెక్కచెయ్యని స్వాతంత్ర్యప్రియులైనని సంతోషించాడు. ఇప్పుడు ఒట్టి మాటల పోగులుగా కనిపిస్తున్నారు వీళ్లు. ప్రపంచం నిర్లక్ష్యం చేస్తుండే మాటలతో దాని దృష్టిని ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నారు. తమ అసమర్థతను మాటల తొడుగుతో కప్పిపుచ్చుకోటానికి ప్రయత్నిస్తున్నారు. జీవితాన్ని అనుభవించలేక, జీవితపు లోతులను తడివి చూపలేక మాటలతో ఆత్మవంచన చేసుకుంటున్నారు. మాటలను నమ్ముకుని అమ్ముకుని తృప్తి పొందిన మాటలు, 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 ఎడతెరిపిలేని మాటలు, అంతులేని సంభాషణ, విరామం లేని చర్చలు, వాగ్వివాదాలు, మాటల్తో ఒకర్నొకరు గెలవాలనే తాపత్రయం. ఇది తాము నిత్యం చేస్తున్న పని. పైగా ఏదో ఒక పని చేస్తున్నవాళ్లని విమర్శించటం, నిందించటం. ఏదో ఒక పని చేసేవాళ్లలో తప్పులు దొరుకుతాయి. ఏ పని చెయ్యని వాళ్లలో తప్పులేముంటాయి? కాబట్టి తాము తప్పులు చేస్తున్నట్టే అనేక రెట్లు గొప్పవాళ్లమనుకునేవాళ్లు. ఇవన్నీ జ్ఞాపకం వచ్చి రోడ్డుమీద నడుస్తున్న సీతారామరావు టపాలున ఆగిపోయి అరికాలుతో రోడ్డుని శక్తి కొద్దీ ఒక తన్ను తన్ని, నా పతనానికి వీళ్లే కారణం, నా స్నేహితులే కారణం, సంవత్సరాల తరబడి వీళ్లు తప్ప నాకు ప్రపంచం లేదు, వీళ్లను బట్టు నా స్వభావం మారిపోయింది, వీళ్ల వల్ల నేను పనికిమాలినవాణ్ణయ్యాను అని బిగ్గరగా అరిచాడు. అరవటం, మరొక సంగతి జ్ఞాపకం రావటం రెండూ ఒకేసారి జరిగాయి. వాళ్ల మూలాన నేను చెడిపోయాననుకోటానికి ఎట్లా వీలు? నా మూలాన వాళ్లు చెడిపోయారేమో, వాళ్ల ఈ స్థితికి రావటానికి నేనే కారణమేమో, వాళ్లకి ఇన్నేళ్లుగా నేనే ప్రపంచమై నా సంపర్కం వల్లే వాళ్ళు లోకానికి పనికిరాకుండా పోలేదుగదా. ఇంతమంది జనాభాలో వాళ్లకి నేను, నాకు వాళ్ళు ఎందుకు తటస్థపడాలి? వాళ్లకి నాకు ఏమిటి సంబంధం? ఒకరికొకరికి ఎందుకీ గేయ స్నేహమేర్పడింది? మా అందరికీ ఒకే గుణముండి ఉండాలి. అంతా ఒక రకంగనికే స్నేహమేర్పడింది. ఇక ఒకరివల్ల ఒకరు చెడ్డటమేమిటి? చెడే కలిసాం, కలిసే చెడ్డాం అనుకున్నాడు.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.